బూరెలు రెడీ అయిపోయాయండి. వీటిని పూర్ణాలు అని కూడా అంటారు. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇదిగోండి, చక్కగా క్రిస్పీగా పైన అంతా ఇలా సౌండ్ వస్తుందండి, చాలా బాగుంటాయి అనమాట. హాయ్ అండి, మీ అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. శ్రావణ శుక్రవారానికి ముందుగా అమ్మవారికి నైవేద్యం మనం పూర్ణం బూరెలు చేసుకుంటాం కదండి, అవి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి, ముప్పావు కప్పు పచ్చెనగపప్పు అండి. ఈ పచ్చెనగపప్పుని రెండు సార్లు కడిగి పెట్టుకొని నాలుగు విజిల్లు వేయించుకుందామండి. ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచుదాం కడిగేసి. ఇదిగోండి, పప్పు కడిగి పెట్టుకున్నానండి, పది నిమిషాలు అయింది. ఇప్పుడు దీంట్లో తీసుకున్నాం కదండి, ఈ కప్పుతో రెండు కప్పులు వాటర్ తీసుకున్నాం. ముప్పావు కప్పు శనగపప్పు తీసుకున్నాం కదండి. దీన్ని నాలుగు విజిల్లు, ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ పోసానండి. రెండు గంటల తర్వాత మినపప్పు నానిపోయిందండి. కడిగి రుబ్బేస్తున్నాను. ఈ లోపు మనం ముందుగా ఏం చేయాలంటే, ఇలా ఇదిగోండి రేషన్ రైస్ బియ్యాన్ని నేను ఇలా మెత్తగా మిక్సీ పట్టానండి. వీటిని మనం కప్పు మినపప్పు తీసుకున్నాం కదండి, రెండు కప్పులు పిండి కలుపుకుందాం. ఈ రెండు కప్పుల పిండిని మనం వాటర్ వేసి కలుపుకోవాలి. ఎప్పుడూ డైరెక్ట్ మినపరుబ్బులో కలుపుకోకూడదండి. ఇలా పిండి కలుపుకుంటున్నట్లయితే మనం ముందుగానే పిండిని ఒక ప్లేట్లో కానీ ఒక గిన్నెలో కానీ కలిపేసి పక్కన పెట్టుకోవాలి. మొత్తం ఉండల కింద ఎప్పుడు కూడా మినపరుబ్బులో కలవదండి గమ్మున పొడి పిండి. ముందుగానే మనం ఇలా కలిపేసుకొని ఒక పక్కన పెట్టుకుంటే అందులో చాలా ఈజీగా కలుస్తుంది అనమాట. చూసారు కదండి, మరి లూజుగా కలుపుకోకుండా ఇలా ఉండలాగా చక్కగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. బూరెల తోపులోకి ఎక్కువగా వేసుకోకుండా ఇదిగోండి హాఫ్ స్పూన్ ఉంటుంది ఈ సాల్ట్ మాత్రం వేసుకోండి. ఎందుకంటే సాల్ట్ పైన తోపుకి ఎక్కువ ఉంటేనండి టేస్ట్ ఉప్పగా ఉంటే బాగోదన్నమాట. ఇదిగోండి, అలాగే బూర్లు కలర్ రావడానికి మెత్తగా నూరు పెట్టిన ఒక స్పూన్ బెల్లం. ఇదిగోండి ఇదిగోండి ఇలా గట్టిగా మెత్తగా రుబ్బుకోవాలండి. తోపుని ఇలా రుబ్బి పెట్టుకున్నాను. ముందుగానే మనం బియ్య పిండిని నానబెట్టుకున్నాం కదండి, ఇది ఇందులో కలిపి ఈజీగా కలిసిపోద్దండి. అలా ముందుగా డైరెక్ట్ పిండి పోసుకున్నారనుకోండి చాలా ఇబ్బంది అనమాట, ఉండలు అయిపోతాయి. అందుకని ఇలా ముందుగా ఒక పావు గంట ముందు కానీ పది నిమిషాల ముందనే చాలండి. ఇలా కలిపేసి పెట్టుకుంటే చూసారా ఎంత ఈజీగా కలిసిపోయిందో, అలా ఈజీగా కలిసిద్దాం. ఇది చూడండి, ఇలా గట్టిగా మనం కలుపుకోవాలి. బూర్లు తోపు అనేది గట్టిగానే ఉండాలండి, లూజుగా ఉంటే ఆయిలు లాగేస్తుంది, మనం వేస్తుంటే బూర్లు అనేవి చీరిపోతాయండి. చీరకుండా ఉండాలి అంటే మనం ఇలా గట్టిగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇదిగోండి ఐదు విజిల్స్ వేయించానండి, ఎంత మెత్తగా అయిపోయింది. మనం ఏ మిక్సీ కూడా పట్టవసరం లేదు, ఇలాగా గట్టితో మెరిమేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా గట్టితో ఒత్తేయండి, ఇలా మెత్తగా అయిపోతుంది. వాటర్ కూడా మనం సరిపడగా పోసాం కదండి, కొంచెం కూడా మిగలలేదు. ఇప్పుడు ఇందులో మనం పప్పు ఏ రకంగా తీసుకున్నామో ఇలానే కరెక్ట్గా బెల్లం తీసుకున్నానండి. సరిపడ స్వీటు సరిపడగా ఉంటుంది అనమాట. బాగా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం వేసుకోవచ్చు.
బెల్లం కరిగి ఈ మిశ్రమం లూజ్ అవుతుంది కదండి, దీని దగ్గర అయ్యే వరకు కూడా మనం ఇలా మెదుపుకోవాలి. అడుగు అనేది అంటకుండా ఫ్లేమ్ చిన్నగా పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఐదారు యాలకులు మెత్తగా చితకొట్టి వేస్తున్నాను. ఇలా అడుగు అనేది పట్టకుండా మనకి దగ్గరికి వచ్చేయాలి. ఇలా రావడానికి నాకు కరెక్ట్గా పదిహేను నిమిషాలు పట్టిందండి. ఇందులో ఒక స్పూను నెయ్యి వేస్తున్నాను. ఒక స్పూన్ ఏంటండి, రెండు స్పూన్లు పడిపోయింది. ఎంత వేసుకుంటే అంత కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు ఇది మనం ప్లేట్లోకి తిరగ తీసేసుకోవాలి. ఒక గుప్పుడు జీడిపప్పు ముక్కలు చేశానండి. ఒక పదిహేను కిస్మిస్ వేసేస్తున్నా. ఇవి లైట్గా నెయ్యిలో వేపుతున్నానండి. ఇవి అందులో కలిపేసుకుందాం. ఇలా వేగిపోగానే ఈ పూర్ణంలో కలిపేద్దాం. కళాయిలో ముందుగా ఆయిల్ వేసేద్దాం. ఇది వేడయ్యేలోపు మనం పూర్ణాలు చేసేసుకోవాలి. పూర్ణం అంతా ఉండల కింద చేసి పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, ఇలా రౌండ్గా ఉండలు చేసేసుకోవడమే. చేతికి నెయ్యి రాసుకొని ఇలా చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, ప్రాసెస్ మొదలెట్టేద్దాం. ఆయిల్ వేడైందా లేదో చూద్దామండి. సరిపడగా వేడిగా ఉందండి. ఎందుకంటే బాగా ఓవర్ హీట్ అయినా బూర్లు పైన రంగు వచ్చేస్తాయి, లోనేమో ఉడకదనమాట పిండి. ముందుగా ఎప్పుడు శుక్రవారానికి మనం అమ్మవారికి ఎవరికి పెట్టుకున్నా పొంగు బూర్లు అనేవి వేసుకోవాలండి. అమ్మవారికి నైవేద్యం పెట్టుకునే వారు ఎవరైనా సరే పొంగు బూర్లు వేసుకుంటారండి. అంటే అందరూ వేస్తారో లేదో తెలియదు నాకు, కానీ మేము పెట్టుకునేటప్పుడు తొమ్మిది ఇలా పొంగు బూర్లు అనేవి వేసుకొని నైవేద్యంగా పెట్టుకుంటానండి నేను. ఇలా ఒకటి కానీ రెండు కానీ పూర్ణాలు వేసుకొని ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఇలా తోపంతా పర్ఫెక్ట్గా పడితే బూరు చీదకుండా వస్తుంది అనమాట. చూసారు కదా. నా వీడియోస్ ఏవైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ సపోర్ట్ చేస్తేనే కదండి నెక్స్ట్ వీడియో బాగా ఇంకా కొత్తగా తీసుకురావాలని ఒక ఇంట్రెస్ట్ అనేది నాకు వస్తుంది. అందరూ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ మాత్రం తక్కువ చేయట్లేదు. వేలల్లో లక్షల్లో ఉన్నారు జనం, సబ్స్క్రైబర్స్ మాత్రం వ్యూవర్స్ మాత్రం లక్షల్లో ఉన్నారండి. సబ్స్క్రైబర్ మాత్రం వేలల్లోకి వచ్చింది. మీ సపోర్ట్తో నన్ను ముందుకు తీసుకెళ్ళండి. ఇంకెన్నో మరెన్నో వీడియోస్ మీకు ముందుకు వస్తాయి. బూరెలు రెడీ అయిపోయాయండి. వీటిని పూర్ణాలు అని కూడా అంటారు. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇదిగోండి, చక్కగా క్రిస్పీగా పైన అంతా ఇలా సౌండ్ వస్తుందండి. చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదండి, చాలా బాగా వచ్చాయి. ఒక్క బూరు కూడా చీదకుండగా చాలా బాగా వచ్చాయి కదండి. ఇలా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దామండి. బాయ్.